Welcome to one click information YouTube channel. ఇది వచ్చేసి మనం బాబు యాదవ్ డైరీ ఫామ్లో ఉన్నాం. ఇక్కడ నాలుగు పచ్చి గేదెలు, ఆరు సుడి గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయని చెప్తున్నారు. పూర్తి డీటెయిల్గా అయితే వీడియో తెలుసుకుందాం. నా నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న ఒకసారి మన డైరీ ఫామ్ పేరు, అడ్రస్ ఒకసారి చెప్పండి.
మన డైరీ వచ్చేసి బాబు యాదవ్ డైరీ ఫామ్ అన్న, ప్రతాప్ సింగ్ అరం ఉప్పల్ దగ్గర.
ఓకే, ఎన్ని వచ్చినాయి అన్న గేదెలు?
ఇలా పది గేదెలు వచ్చాయి, ఆరు సుడి గేదెలు, నాలుగు పచ్చి గేదెలు.
ఓకే ఓకే అన్న, ఫస్ట్ గేదె నుంచి మాట్లాడదాం. ఇది సుడిదా అన్న పచ్చిదా?
ఆరు నెలల సుడి అనేది.
ఆరు నెలల సుడి. ఓకే అన్న, ఒక్కొక్క దానికి రేట్ చెప్తారా లేకపోతే అన్నిటి కలిపి చెప్తారా?
ఒక నేను ఒక్కోదానికి అలాగ అలాగ రేటు అన్న.
ఒక్కొక్క దానికి కలిపి. ఆరు నెలల సుడి గేదె ఇది. ఓకే, ఇది మనం చెక్ చేయించుకోవచ్చా గ్యారంటీగా?
చెక్ చేయించుకోండి, గ్యారంటీ.
రేట్ ఏం చెప్తారన్న?
ఒకటి పది చెప్తున్నాను.
ఒకటి పది. ఎన్ని లీటర్లు ఇస్తుండొచ్చు అన్న కెపాసిటీ?
ఇస్తుంది నా పన్నెండు లీటర్లు అయితే ఇస్తుంది, ఆరు ఆరు అయితే ఇస్తుంది.
ఆరు ఆరు అయితే ఇస్తానా? ఎన్ని అవుతుంటానా?
ఉంటుంది అన్న, మూడు అయితే ఉంటుంది.
మూడు అవుతుంటానా? ఈ గేదెనా?
ఇది నాలుగు నుంచి ఐదు నెలల మధ్యలో ఉందన్న. దూడ ఉన్నది, పాలు ఉన్నాయి రెండు పూటలు ఆరు లీటర్లు.
నాలుగు నుంచి ఐదు నెలల సుడి ఉంది, దూడ కూడా ఉంది.
దూడ బి ఉంది, పాలు బి ఉన్నాయి రెండు పూటలు.
పాలు ఎన్ని ఉన్నాయన్నా?
పాలు ఐదు లీటర్ దాకా ఉన్నాయి.
పాలు ఐదు లీటర్లు దాకా ఉన్నాయి.
దూడ పెద్ద దూడ ఉందన్న.
ఇదేనా అన్న? ఈ దూడ ఉంది. ఓకే, రేట్ ఏం చెప్తారా అన్న?
రేట్ ఒకటి పది చెప్తున్నాను.
ఒకటి పది.
ఒకటి పాలు ఐదు లీటర్లు ఉన్నాయన్న రెండు పూటలు.
పాలు ఎన్ని ఉన్నాయని చెప్పారు? రెండు పూటలకి. ఓకే, జరపండి.
హై
ఓకే, ఈ ఈ గేదె అన్న?
నాలుగు నెలలు ఉందన్న, నాలుగు నెలలు ఉంది, రెండు అవుతుంది.
నాలుగు నెలల సుడి గేదె. ఓకే, రెండు అవుతుంది. రేట్ ఏముందన్న?
రేట్ అన్న లక్ష ఐదు చెప్తున్నాను.
లక్ష ఐదు వేలు. అక్కడ మీరు తెచ్చేటప్పుడు అన్నీ చెక్ చేసే తెస్తారు, మళ్ళీ చెక్ చేసుకోవచ్చు.
చెక్ చేయించాం, మళ్ళీ చెక్ చేసుకోవాలి.
ఓకే అన్న, ఈ గేదె అన్న?
ఇది నాలుగు నెలల సుడు ఉందన్న, పది లీటర్ పాలు ఉన్నాయి, దూడు ఉన్నది దీనిది,
నాలుగు నెలల సూడు ఉంది, పది లీటర్ పాలు ఉంది రోజు మీద, దూడ కూడా ఉంది.
పది లీటర్ పాలు ఉంది, దూడవి ఉంది, ఎనిమిది లీటర్ పెట్టుకొని తీసుకోవాలి,
ఎనిమిది లీటర్లు అయితే గ్యారంటీ ఇస్తారు.
గ్యారంటీ.
ఓకే, రేట్ ఏం చెప్పారన్న?
రేట్ ఒకటి పది చెప్తున్నాను.
ఒకటి పది.
మంచి హెవీ.
ఓకే అన్న, ఈ గేదె
ఇక ఏదైనా ఐదు నాలుగు నుంచి ఐదు నెలల మధ్యలో ఉందన్న ఇది.
నాలుగు నుంచి ఐదు నెలలు. ఇప్పుడు పాలైతే ఉన్నాయన్న ఏమన్నా?
పాలెంలో ఎండిపోయింది.
మొత్తం ఎండిపోయింది. ఓకే, ఎన్నో అవుతుంటా అన్నది?
రెండు అయితే ఉంటుంది.
రెండు అవుతుంటుంది. రేట్ ఏం చెప్పారా? రేట్ ఏం చెప్పారన్నా?
అవునా?
రేట్ ఏం చెప్పారు?
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై. ఈ బర్రె అన్న?
ఇది ఐదు నెలలు ఉందన్న, ఐదు నెలలు ఉంది.
ఇది ఐదు నెలలు ఉందన్న. ఓకే, పాలేముందన్న?
పాలు ఉన్నాయి కానీ ఒకటే పూట అన్న ఇస్తుందో ఇయ్యదో తెలియదు. ఐదు నెలలు అయితే గ్యారంటీ.
గ్యారంటీ ఇస్తారు. ఓకే, రేట్ ఏం చెప్తారన్న?
ఒకటి పది చెప్తున్నాను.
ఒకటి పది చెప్తారు.
చల్
ఏం ఈ చెప్పిన రేట్లలో ఏమైనా తగ్గిస్తారా అన్న?
తగ్గుతుంది అన్న, నెల తక్కువ అవుతుంది.
ఫిక్స్ ప్రైజా?
ఈ బర్రె అన్న?
ఇది సుడిదానా, ఇంత అయిపోయి ఇంత.
ఈ సుడి నిండు సుడి అన్న?
నిండు సుడి.
ఓకే. ఈరోజు రేపు ఈయనొచ్చానా?
ఈయన వేస్తుంది.
ఎన్నో అవుతుంటా అన్న ఇది?
మూడు అయితే ఉంటుంది అన్న.
మూడు అవుతుంటా అన్న? ఓకే. ఎన్ని లీటర్ కెపాసిటీ ఉండొచ్చన్నా?
ఇస్తాను, పది మీదనే ఇస్తుంది.
పది మీదనే ఇస్తానా? రేట్ ఏం చెప్పారన్నా?
ఒకటి ముప్పై ఐదు చెప్తాను.
ఒకటి ముప్పై ఐదు. ఇదానా?
ఇది బీనిందన్న పచ్చి.
ఇది వేయిందానా?
తొమ్మిది లీటర్ పాలు.
తొమ్మిది లీటర్ పాలు. దూడ ఇదేనా?
దూడదని.
ఓకే. దీని రేట్ ఏం చెప్పారన్నా?
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై. ఓకే. ఈ బర్రెనా?
ఇది పచ్చిదన్న.
ఇది పచ్చిదేనా? ఓకే. దీని దగ్గర పాలు ఎన్ని ఉన్నాయి?
పది లీటర్లు ఉన్నాయి.
పది లీటర్లు. దూడ ఉందానా?
ఉన్నది.
ఓకే. రేట్ అన్నా?
ఒకటి ముప్పై ఐదు చెప్తున్నాను.
ఒకటి ముప్పై ఐదు. ఇదన్నా?
అది బీనిందన్న, అమ్ముడు పోయింది అది.
ఇది అమ్ముడు పోయిందన్నా? ఎంతలో పోయిందన్నా?
దీన్నే మా ఊరు వాళ్ళు తీసుకో.
ఏం రేట్ తీసుకున్నారు?
ఒకటి నలభై.
ఒకటి నలభై. ఎన్ని లీటర్ పాలు ఉండే అన్న?
పన్నెండు లీటర్లు ఉన్నాయి.
పన్నెండు లీటర్లు ఉండే.
बच्चा निकाल दो राजू इधर से.